వేల ఎనిమిది వందల సార్లు బాడీలోకి వెళ్ళిపోయినటువంటి డయాక్సిన్ వల్ల cervical cancer, endometriosis, skin cancer, vaginal cancer, ఇంకా చాలా రకాల క్యాన్సర్స్ వస్తాయి, అబార్షన్స్ కూడా.
అయిపోయింది, వస్తున్నా ఐదు నిమిషాలు.
ఇవన్నీ రావటానికి డయాక్సిన్ అనే ఒక కెమికల్ కారణం. ఆ డయాక్సిన్ అనేది ఈ ప్యాడ్లలో ఉంటుంది. చాలా మంది తెలియని విషయం ఏంటంటే ఇది కాటన్ అని అనుకుంటారు, దీంట్లో వన్ పర్సెంట్ కూడా కాటన్ ఉండదు, రైట్? ఇది నార్మల్గా ఉన్నటువంటి sanitary napkin. మీరు బయట దొరికే ఏ ప్యాడ్ అయినా ఇట్లే తీసుకొని చూడండి ఒకసారి. ఇది మధ్యలో ఉండే మెటీరియల్. ఇగో ఈ గ్లాస్లో వేస్తున్నా ఈ మధ్యలో మెటీరియల్ అబ్జార్ప్షన్ చెక్ చేస్తున్నందుకు అయిపోయింది. ఇది మన దగ్గర ఉన్నటువంటి DewGarden santary napkin. ఇందాక మనం మన బిజినెస్ ఏమని చెప్పాము,
క్వాలిటీ.
వస్తుందా?
క్వాలిటీ.
క్వాలిటీ.
మన బిజినెస్ మోడల్ ఏంటి? క్వాలిటీ. మన బిజినెస్ మోడల్ ఏంటి?
వాడు
ప్రొడక్ట్ మనం వాడాలి, నచ్చితే
వాడిపియాలి.
వాడు
నచ్చితే నచ్చితే చెప్పాలంటే ఈ ప్రొడక్ట్ మీరు వాడిన తర్వాత మీరు చెప్పటానికి ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉండాలి, వాళ్ళకి చెప్పేటట్టు ఉండాలి అది product.
వాడిపియాలి.
Yes or no?
Yes.
Santoor soap వాడి వేరే వాళ్ళు చెప్తానికి ఏమైనా ఉండాలా? ఏం లేదు కదా, రైట్? సో ఇది ఏమైనా ఉందా లేదా చూద్దాం ఒకసారి, చెప్పొచ్చా లేదా మీరే ఒకటి చెక్ చేసుకోండి. ఇది ఓపెనింగ్ ఇలా ఉంటుంది ప్రోడక్ట్ది. దీంట్లో మొత్తం పది ప్యాడ్స్ ఉంటాయి. అందులో ఇది పెద్ద ప్యాడ్, ఇట్లా నాలుగు ఉంటాయి. చిన్న ప్యాడ్స్ ఒక ఆరు ఉంటాయి. దీన్ని మళ్ళీ క్లోజ్ చేస్తే గాలి కూడా లోపలి పోనంతగా క్లోజ్ అయిపోతుంది, కంప్లీట్ క్లోజ్ ఉంటుంది. ఈ ప్యాడ్ మొత్తం కంప్లీట్గా కాటన్ మేడ్ అన్నట్టు, కాటన్తో తయారు చేసినటువంటి ప్రొడక్ట్ ఇది. దీంట్లో వన్ పర్సెంట్ కూడా వేరే మెటీరియల్ ఉండదు. నైంటీ ఫైవ్ పర్సెంట్ కాటన్తో తయారు చేస్తారు. ఇది ఫైవ్ పర్సెంట్ మెటీరియల్ ఏముంటుంది అనేది నేను మీకు చూపిస్తాను. ఈ మధ్యలో ఒక చిప్ కనబడుతుంది కదా, దీని పేరు గ్రాఫియన్ యానయాన్ చిప్. ఈ చిప్ ఏం చేస్తుందంటే ఒక సెకండ్కి రెండు వేల గాలి అణువులను రిలీజ్ చేస్తుంది. వాటిని యానయాన్స్ అంటారు. యానయాన్స్ అంటే ఆక్సిజన్ అణువులు ఎక్కువగా ఉన్నటువంటి గాలి, రైట్? అది రిలీజ్ అవ్వటం వల్ల దీని చుట్టూ ఉన్నటువంటి బ్యాడ్ స్మెల్ కానీ, బ్యాక్టీరియా కానీ, వైరస్ కానీ మొత్తం ఎరాడికేట్ చేయబడుతుంది. అది చేయటం వల్ల ఇన్ఫెక్షన్స్ రావు, రైట్? ఇది డెలివరీ అయినటువంటి లేడీస్కి చాలా చాలా అవసరం. నార్మల్ లేడీస్ కూడా వాడుకోవచ్చు, రైట్? దీంట్లో మొత్తం మూడు లేయర్స్ ఉంటాయి. ఇది అడుగులో ఉండే లేయర్. ఇందాక ప్యాడ్లో అడుగులో ఏముంది, ఇక్కడ ఏముంది చూడండి, చూడడానికి ప్లాస్టిక్ లాగా కనబడుతుంది, బట్ కంప్లీట్గా ఇది పేపర్, ఓకేనా? అడుగులో ఉండేది పేపర్. ఇందాక మీకు ఫైవ్ పర్సెంట్ వేరే మెటీరియల్ ఉంటుందని చెప్పాను. ఆ వేరే మెటీరియల్ పేరు organic super absorbent polymer. Organic super absorbent polymer అంటారు. ఈ పేరు మర్చిపోండి, ఇది ఏం చేస్తుందో నేను మీకు చెప్తాను, రైట్? ఇది మనది, అది బయటది. ఈ పైన ఉండేటటువంటి టాప్ షీట్ కంప్లీట్గా కాటన్తో తయారు చేయబడింది. బనీన్లు తయారు చేసే క్వాలిటీ కాటన్తో తయారు చేస్తారు దీన్ని. దీనివల్ల ఇచ్చింగ్, ఇరిటేషన్, ర్యాషెస్ లాంటివి ఏమి రావు. ఇది మట్టిలో వేస్తే ఒక నలభై రోజులు మట్టిలో కలిసిపోతుంది, ఓకేనా? సో ఇప్పుడు ఒకసారి మైక్. మైక్. ఇందులో వాటర్ ఉన్నాయా? ఇల్లు ఉన్నాయా? ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? ఉన్నాయి కానీ బయటికి రావు. ఇలా ఉన్నాయి కానీ బయటికి ఒక్కసారి చూడండి. ఇగో పోసినావా? ఎంత టైం పట్టింది? ఇగో బాగుందా? చప్పట్లు కొట్టరా మరి? రెండు బకెట్ల పెరుగు ఎక్కువ కొడితే చప్పట్లు కొడతారు. ప్రోడక్ట్ బాగుండే ఎందుకు కొడతారు? vestige business బాగుందా? చేయొచ్చా? ఇంటికి పోయి ఆలోచిస్తారా?